ప్రపంచ దేశం మొత్తం మీద కాదు, ప్రపంచంలో కూడా ఆవిడ మీద కేసులు ఉన్నాయి, అన్ని రాష్ట్రాల్లోనూ కేసులు ఉన్నాయి. ఆ మాత్రం దానికి దీనికి మాకు సంబంధం ఉందంటే ఎట్లా? అధికారులు చేశారంటున్నారు, వీళ్ళు చేశారంటున్నారు, ఇవన్నీ ఏ విధంగా చూడాలి అని చెప్పున్నారు. ఇదే విషయాన్ని jethwani కూడా చెప్పింది. ఇక్కడే కాదు అన్ని రాష్ట్రాల్లో కేసులు పెట్టారు, ఆఖరికి నేషనల్ వైడ్గా కూడా మా మీద కేసులు పెట్టారు, ఎక్కడ సంబంధం లేని కేసులన్నీ పెట్టి మమ్మల్ని ఇరికించారు. ఒకవేళ దీని ద్వారా ఏదైనా జరిగితే రెస్పాన్సిబిలిటీ ఎవరిది, మా పేరెంట్స్ 60+ ఉన్న వాళ్ళంటూ కూడా చెప్పున్నారు. మరి ఇది పూర్తిగా అటు ముంబైకైనా లేదంటే ఇటు విజయవాడకు సంబంధించిందైనా పేర్నాని కామెంట్స్ని ఎట్లా చూడాలి?
జిందాల్ అనే అతను సామాన్య వ్యక్తి కాదు, హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్. ఆయన బీజేపీ వాళ్ళను మేనేజ్ చేయగలుగుతాడు, కాంగ్రెస్ వాళ్ళను కూడా మేనేజ్ చేయగలుగుతాడు, ఎవరైనా మేనేజ్ చేయలే కెపాసిటీ వాళ్ళకు ఉంది. అతను ఆమె మీద అనేక ఒత్తిళ్లు తీసుకొచ్చి ఆమె కేసు విత్డ్రా చేసుకునేట్టు చేయటానికి ఇతర రాష్ట్రాల్లో అతనికి పలుకుబడి ఎక్కడెక్కడ ఉందో కూడా అక్కడ కేసులు పెట్టించాడు అన్నది ఇప్పుడు ఆమె కూడా చెప్తున్న అంశం అది. సో ఇప్పుడు ఆమె ఏమైంది, చక్రబంధంలో ఇరుక్కుపోయింది. ఇరుక్కుపోయినప్పుడు అంటే కేసులు పెట్టడము, కోర్టుకు హాజరు కావడము, అవి నిలబడతాయా నిలబడవా, విచారణ జరగడము, ఇవన్నీ కూడా ఒక ఎత్తు. కానీ మన కేసు గురించి మనం మాట్లాడుకున్నప్పుడు అసలు ఆమె మీద ఒత్తిడి ఎందుకు తీసుకొచ్చారు ఇంతమంది అంటే, ఆ బాంబేలోని
జిందాల్.
ఆ కేసును విత్డ్రా చేసుకోవాలనే కదా, వేరే కారణం ఏం లేదు, కనపడడం లేదు.
అవును.
ఒకవేళ వేరే కారణాలు ఏమైనా ఉంటే ఆమె ఇప్పుడు ఏమైనా వెల్లడిస్తున్నామో తెలియదు. ఎందుకంటే అసలు ఈ కుక్కల విద్యాసాగర్కు ఆమెకు ఏంటి సంబంధం, ముందు ఆ విషయం చెప్పాలి కదా, ఆ విద్యాసాగర్ అనే చెప్పాలి కదా. ఆమె ఎక్కడో బాంబేలో సినిమా నటి, విజయవాడకు ఏం సంబంధము, అసలు ఎలా లింక్ ఏర్పడింది వీళ్ళిద్దరికి? అతను ఆమెను ఎందుకు తీసుకొచ్చి ఇక్కడ పోలీసులకు అప్పగించాడు? ఇప్పుడు ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ లో తేలాలి. ఏదైనా కూడా పోలీసు వ్యవస్థ సరే, రాజకీయాలు పక్కన పెట్టినప్పుడు రాజకీయ నాయకులు ఏం చెప్తే అది పోలీసులు చేయటం వల్ల ఇవాళ అందరూ ఇరుక్కుపోతున్నారు, అధికారులు కానీ పోలీసులు కానీ.
అవును.
వాళ్ళు చేసే ముందు ఏది చేయాలి ఏది చేయకూడదు అన్నది వాళ్ళకి విచక్షణ జ్ఞానం లేదా, వాళ్ళకి అసలు వాళ్ళ మాన్యువల్ ఏంటి, వాళ్ళ పోలీస్ కోడ్ ఏంటి, అవన్నీ ఫాలో కావడం లేదు. చూడండి, ఏదో కానిస్టేబుల్ తెలియక ఇన్వాల్వ్ అయ్యాడంటేనో, ఎస్ఐ ఇన్వాల్వ్ అయ్యాడు అంటే అది వేరే అంశం, వాడు బతుకు తెరువు నా బదిలీ.
అవును.
ఐపీఎస్ ఆఫీసర్లకి ఏముందండి, ఎక్కడ ట్రాన్స్ఫర్ చేసినా అక్కడ హాయిగా బతుకుతారు, హాయిగా పనిచేస్తారు. వాళ్ళకు ఇక్కడనే పని చేయాలా అనేటువంటి అవసరం లేదు. వాళ్ళు దేశవ్యాప్తంగా ఎక్కడికి కావాలంటే ఎక్కడికి పోయినా కూడా పని చేయాలి, అది రూలు. పని చేయాలనుకున్నప్పుడు అలాంటి వాళ్ళు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయిపోయి ఆమెతో మాట్లాడి గెస్ట్ హౌస్కి వెళ్ళి ఆమెను ఒత్తిడి చేయడం అంటే కరెక్ట్ కాదు కదా, అది కరెక్ట్ కాదు కదా.
ఎస్
అది ఇప్పుడు ఆమె ఊరుకుంటుంది, ఇప్పుడు అన్ని విషయాలు చెప్తుంది, ఇంకా ఆమెకు ధైర్యం వచ్చింది, అరే ప్రభుత్వం మారింది.
ఎస్ బయటకు వచ్చిన తర్వాత ఇంట్లో పెట్టి కొట్టినా సరే పిల్లి పులవుతుంది అన్నట్టుగా ఈ 5 సంవత్సరాలు లేదంటే 4 years 3 years ఏదైనా కావచ్చు. 4 months నుంచి I think 1.5 month నుంచి సరిగా నిద్రపోవట్లేదు. 2 o'clock మెలకొచ్చి మమ్మల్ని ఏం చేస్తారు, మాకు ముందు ప్రొటెక్షన్ ఇవ్వండి అని చెప్పి కోరుకుంటున్నారు. అసలు మాట్లాడుతున్న ప్రతిసారి ఏడుస్తూనే ఉంటున్నారు. ఎంత బాధ అనేది మనకు అర్థమవుతుంది. ఒక ఉమెన్గా నేను ఒక్క యాజ్ ఏ ఉమెన్గా నేను ఏం చేయగలను, ఒక్క ఆడదాన్ని ఇవన్నీ ఎక్కడ నేను తట్టుకోగలను అని చెప్పి చెప్తున్నటువంటి మాట అసలు ఏమైపోతుంది లా అని చెప్పి. ఒక నిమిషం లక్ష్మణ్ గారు, వెంకటేశ్వర రెడ్డి గారు అన్ని ప్రశ్నలకి సమాధానం చెప్పాలి కాబట్టి మీ సమాధానం నేను లాస్ట్లో తీసుకుంటాను, ప్లీజ్ వెయిట్ అండి. వెంకటేశ్వర రెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.
ఆశా గారు.